హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు VH technology YouTube channel. So hello hi friends, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు VH technology YouTube channel. So రోజులాగానే ఈరోజు మరొక సరికొత్త వీడియోతో వచ్చాను. అదేనండి, YouTube ఎడ్యుకేషన్లో మనం వ్యూస్ ఎందుకు రాలేదో గత వీడియోలో చూసాం. అయితే ఈ వీడియోలో మనం ఒక ట్యాగ్ని ఎలా యాడ్ చేయాలంటే, వ్యూస్ సరిగ్గా రావడానికి మనకి ముఖ్య పాత్ర tags పోషిస్తుంది. ఈ ట్యాగ్ అనేది ఎలా యాడ్ చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసే ముందు దాని గురించి ఒక చిన్న వివరణ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎక్కడికైనా వీడియోలో ఎక్కడికైనా మనం యాడ్ చేసేటప్పుడు మనం ఎలా యాడ్ చేయాలో మనం తెలుసుకోవాలి. నేను ఆల్రెడీ అన్నిటికీ tags అనేవి పెట్టాను, కానీ నేను పెట్టేటప్పుడు ఎలా పెట్టానో మీకు చూపిస్తూ ముందుకెళ్తాను, అలాగే చెబుతూ ముందుకెళ్తాను. ఈ tags అనేవి మనకి టైటిల్ని మనం పార్ట్లు పార్ట్లుగా యాడ్ చేస్తాం. ఈ టైటిల్ని మనం పార్ట్స్ పార్ట్స్గా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, సెర్చ్ చేసేటప్పుడు ఆ టైటిల్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, టైటిల్స్ Telugu లో ఉండాలా ఇంగ్లీష్లో ఉండాలా అని చాలామంది డైనమాలో పడుతున్నారు. ఇంగ్లీష్లో ఉన్నా Telugu లో ఉన్నా టైటిల్ బాగుంటే ఏదైనా సరే ముందుకెళ్తుంది. Telugu లోనే ఉండాలి ఇంగ్లీష్లోనే ఉండాలి అనేటువంటి రూల్ ఏమీ లేదు. సో నేను ఎంచుకున్న ఒక ఛానల్ని తీసుకొని ఆ ఛానల్లో నేను tags ఎలా యాడ్ చేశానో మీకు చూపించి, ఆ తర్వాత మీరు కూడా ఇలాగే యాడ్ చేయండి, ఓకేనా YouTube ఎడ్యుకేటర్స్. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా YouTube క్రియేటర్స్ కోసం ఈ వీడియో చేద్దాం. సో ట్యాగ్స్ని ఎలా యాడ్ చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ట్యాగ్స్ని యాడ్ చేయాలి? YouTube మన వీడియోస్ని నలుగురి దగ్గరికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళాలంటే యూట్యూబ్కి నీ టైటిల్ ఏంటో కరెక్ట్గా అర్థం కావాల్సి ఉంటుంది, నీ భాష అర్థం కావాల్సి ఉంటుంది, ఆ ట్యాగ్ని మనం సేవ్ చేయాల్సి ఉంటుంది, వీడియోలో మనం సేవ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ సేవ్ చేసే ప్రాసెస్లో ఎక్కడ సేవ్ చేయాలి, ట్యాగ్స్ని మనం ఎక్కడ యాడ్ చేయాలి అంటే కొంతమందికి తెలుసు. ఎందుకంటే ఇప్పటికీ 300 మంది సబ్స్క్రైబర్స్, 500 మంది సబ్స్క్రైబర్స్ పెట్టుకున్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు వీళ్ళు ఎలా యాడ్ చేయాలి ఏమిటి అని. కానీ కొంతమంది కొత్తగా వచ్చారు, YouTube క్రియేటర్స్ ఛానల్స్ పెట్టుకున్నారు. సో వాళ్లకు ఈ tags యాడ్ చేస్తే మనకి వీడియో అనేది ముందుకెళ్తుందని తెలియదు. ఇంకా కూడా కొంతమంది థౌజండ్స్ సబ్స్క్రైబర్స్ ఉంటారు కానీ వాచ్ అవర్స్ రావు. ఇలా కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, మీరు ఎలా tags యాడ్ చేయాలో కొంతమందికి తెలియదు. ఒకవేళ tags యాడ్ చేస్తే దానివల్ల బెనిఫిట్స్ ఏంటో కూడా తెలియదు. ఈ tags యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఛానల్స్లో మన ఛానల్ కూడా సర్చింగ్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక ఎడ్యుకేషన్ వీడియో తీసుకుందాం అనుకుందాం. రాష్ట్రపతి యొక్క అధికారాలు అనే వీడియో నేను చేశాను అనుకుందాం. నేనేం చేశాను, ముక్కలు ముక్కలుగా రాష్ట్రపతి అధికారాలు అని ట్యాప్ చేశాను. చేసి పెట్టిన తర్వాత ఏమవుతుంది, అక్కడ ఆ టైటిల్ అనేది ముందుకెళ్తుంది, ముందుకనేది వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? మనం ట్యాగ్ యాడ్ చేసాం కాబట్టి ఆ టైటిల్ అనేది సెర్చ్ బార్లోకి వెళ్తుంది. సెర్చ్ బార్లోకి వెళ్ళడం వల్ల ఏమవుతుంది, చాలామంది ఇప్పుడు రాష్ట్రపతిని గురించి తెలుసుకోవాలనుకుంటారు. రాష్ట్రపతి అధికారాలు ఏంటి అని కొట్టిన వెంటనే ఏమవుతుంది, మన ఛానల్ నేమ్ కూడా ముందుకు వస్తుందన్నమాట. మన ఛానల్ నేమ్ ఎంటర్ చేస్తాం, దాంట్లో టైటిల్ ఎంటర్ చేస్తాం. ముందుగా టైటిల్ ఎంటర్ చేసేది ఒక ఎత్తు, ఆ టైటిల్ కూడా ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. అది మాత్రం వీడియో టైటిల్ లేదే మీకు వీడియో అప్లోడ్ కాదు. దాని తర్వాత మనం ట్యాగ్ అనేది యాడ్ చేయాలి. ట్యాగ్ అనేది యాడ్ చేస్తే మనకి వ్యూస్ అనేవి పెరుగుతాయి. ఒక 10 వ్యూస్ పెరగనివ్వండి tags వల్ల పెరిగినట్టేగా. సో నాకు కూడా tags వల్ల చాలా వ్యూసే పెరిగాయి. సో సరే, ఇప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా మనం ట్యాగ్స్ని ఎలా యాడ్ చేయాలో త్వర త్వరగా చూసేద్దాం.
Gallery. Google. Folder.
నేను
Google. Folder name.
దానికోసం YouTube స్టూడియో తీసుకుంటాను.
YT Studio.
So YT studio అని పలుకుతుంది కదా, మీకు తెలిసిందే. అలాగే ఈ టెలికాన్స్ అయితే ఎట్ స్టూడియో అని పలుకుతుంది. సరే, ఏదేమైనా మనకు కావాల్సింది YouTube స్టూడియోనే కాబట్టి దాని మీద మనం ట్యాప్ చేద్దాం.
YT Studio.
Okay, open అయితే అయింది. 1 సెకండ్ మన ఛానల్ నేమ్ లోడ్ అవుతుంది. ఓకే, Load అయింది.
Notifications.
నోటిఫికేషన్స్ ఉంది కదా, ఈ నోటిఫికేషన్స్ ఎందుకంటే మనకి ఏదైనా ఎవరైనా వ్యూస్ చూసి కామెంట్స్ చేసినప్పుడు ఈ కామెంట్ అనేది ఈ నోటిఫికేషన్స్లో వస్తుందన్నమాట. దాన్ని ఎలా చూసుకోవాలంటే ఇదిగో
Account. Notifications.
ఈ నోటిఫికేషన్ అనే ట్యాబ్ మీద మనం ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ట్యాప్ చేసి మనం ముందుకెళ్తే
Notifications. Notifications. Settings button. This week. Surya Narayana nice 1 day ago.
Nice 1 day ago అంటారు కదా. మళ్ళీ దానికి మీరు ఎలా రిప్లై ఇవ్వాలంటే దీని మీద ట్యాప్ చేస్తే మన కామెంట్ సెక్షన్ ఓపెన్ అవుతుంది YouTube లో. అక్కడ మనకు హైలైటెడ్ కామెంట్ చూపిస్తుంది, రిప్లై ఇస్తాం. సంగతి వేరే. ఇప్పుడు మనం వ్యూస్ ఎలా యాడ్ చేయాలో చూడాలి కాబట్టి బ్యాక్ వద్దాం.
Back.
Okay,
Views 39. Unlike impressions click about R 11.
మిత్రులారా
55. Selected. Dashboard.
Dashboard, Content, ఈ కంటెంట్ అని ఉంది కదా, దీని మీద మనం ట్యాప్ చేసి ఒక కంటెంట్ని తీసుకుందాం.
Content. Selected. Videos. Hello friends, here is the latest update from WhatsApp. 90 views. 3.
దీని మీద మనం ట్యాప్ చేద్దాం.
Hello friends, here is the latest update from WhatsApp. Hello friends, here is the latest update from WhatsApp.
ఒక వీడియోని మనం తీసుకున్నాం. ఎక్కడికి వచ్చి కంటెంట్ అనేటువంటి ట్యాబ్లోకి వచ్చి దాని మీద ట్యాప్ చేసి వీడియోని మనం తీసుకున్నాం. అయితే ఈ వీడియోని తీసుకున్న తర్వాత మనం ముందుకు స్వైప్ చేయాల్సి ఉంటుంది. స్వైప్ చేద్దాం.
Ranking by views, 1 of 10. Views, 90. Impressions click-through rate, 1.2%. Average view duration. Go to video analytics. Dashboard. Selected. Analytics. Comments. Earn. Hello friends, here. Navigate up. Edit video button.
Edit video button అని ఉంది కదా,
Navigate. Edit video button.
ఈ ఎడిట్ వీడియో బటన్ మీద ట్యాప్ చేయాలి. చేద్దాం. ముందుకు స్వైప్ చేద్దాం.
Edit video. Edit video.
Okay, ముందుకు స్వైప్ చేస్తే సేవ్ డిజేబుల్ వస్తుంది. ఎందుకంటే నేనేమి అన్నీ ఎంటర్ చేసేసి సేవ్ చేసేసాను ఆల్రెడీ. ఇంకేదన్నా ఎంటర్ చేస్తే లేదా మార్పులు చేర్పులు చేస్తే ఇక్కడ
Navigate up. Save. Disabled.
Save చేయాల్సి ఉంటుంది బ్యాక్ వచ్చిన తర్వాత. సరే, అది ఎలా బ్యాక్ రావాలి, ఎందుకు, ఎలా, ఏమి అనేది చూద్దాం.
Edit thumbnail.
Thumbnail ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు.
Title, 55/100. Hello friends, here is the latest description. Hello friends, title, 55/100.
ఈ టైటిల్ అని ఉంది కదా, మనం అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఎంటర్ చేసుకోవచ్చు, లేదా అప్లోడ్ చేసేటప్పుడే మంచి టైటిల్ మీ దగ్గర ఉన్నట్లయితే YouTube లో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, టైటిల్ని ఎంటర్ చేయొచ్చు. Okay,
Hello friends, description.
మిత్రులారా,
Visibility, public. Description.
ఈ వీడియోలో మనం వాట్సాప్ నుంచి వచ్చిన సరికొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం.
Visibility, public.
So ఆ డిస్క్రిప్షన్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, లేదా అప్లోడ్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఈ సంగతి మీ అందరికీ తెలిసిందే. విజిబిలిటీ పబ్లిక్, ఈ విజిబిలిటీని కూడా మీరు మార్చుకోవచ్చు, మీ అందరికీ తెలిసిందే. So then next select audience, ఇది కూడా మీ అందరికీ తెలిసిందే.
Select audience.
మేడ్ ఫర్ కిడ్సా, not made for కిడ్సా, అవన్నీ మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. Right, Add to playlist మీకు అందరికీ తెలిసిందే.
Add to playlists.
ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకుంటాం. ఆ ప్లేలిస్ట్లో ఈ వీడియోని యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయదలుచుకోలేదు. నేను నెక్స్ట్
More options, tags, shorts remixing, category and more.
పలికిందిగా more option,
Add more options, tags, shorts remixing, category and more.
దీని మీద నేను ట్యాప్ చేయాలి, చేస్తున్నాను.
రైట్ ట్యాప్ చేయడం అయితే జరిగింది. మనం ముందుకు స్వైప్ చేద్దాం.
Back. More options. Add tags.
Add tags అని వచ్చిన తర్వాత పక్కనే ఇంకొక యాడ్ tags వస్తుంది, దాని మీద మనం ట్యాప్ చేయాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ట్యాగ్ ఎంటర్ చేశాను కాబట్టి నాకు
More add tags.
ఈ యాడ్ tags పక్కన ఇంకొక యాడ్ tags అనేటువంటి బటన్ అనేది రాదు, ఎందుకంటే నేను ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి. అయితే మనం ప్రతి లైన్కి ఎంటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి లైన్కి ఎంటర్ కీని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ కీ మీ అందరికీ ఐడియానే ఉంటుంది కీబోర్డ్లో. సో ఎంటర్ కీని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ కీ చేసినప్పుడల్లా లైన్ లైన్ మారుతూ ఉంటుంది. ఒక్కొక్క లైన్ని ఒక్కొక్క ట్యాగ్గా ఇది తీసుకుంటుంది. ఓకే, ఇప్పుడు యాడ్ ట్యాగ్ పక్కనే మనకు నేను ఎంటర్ చేసిన ఫస్ట్ ట్యాగ్ ఏముందో చూద్దాం.
Tick. Surya Creations Telugu. Tap to select tag.
ఇక్కడ మన నేమ్ అనేది ఎంటర్ చేయాలి. నా నేమ్ ఆల్రెడీ ఎంటర్ చేశాను. And then next
Tick. Dear friends. Tap to select tag.
చూసారా, ముక్కలు ముక్కలుగా ఎంటర్ చేశాను. డియర్ ఫ్రెండ్స్ అని ఎంటర్ చేసి ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇది ఒక లైన్గా మారిపోయింది. అండ్ then next లైన్లో
Tick. Here is the tap to select tag. Tick. Dear friends. Tap to select tag.
అన్ని తర్వాత ఎంటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ట్యాగ్గా తీసుకుంది. ఆ నెక్స్ట్ ట్యాగ్ ఏం తీసుకుంది
Tick. Here is the tap to select tag.
అనేది తీసుకుంది. సరే, ఇక్కడ నేను మళ్ళీ ఎంటర్ ఇచ్చాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ లైన్ ఏం తీసుకుంది,
Tick. Latest update. Tap to select tag.
Latest update. ఇక్కడ మళ్ళీ ఎంటర్ ఇచ్చాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇంకొక ట్యాగ్ ఏం తీసుకుంది,
Tick. From WhatsApp. Tap to select tag.
From WhatsApp. ఇది ఒక ట్యాగ్ తీసుకుంది. ఇంకేమైనా ఉందా?
Add tags.
Add tags. ఇంకొకసారి ఇక్కడ ట్యాప్ చేస్తే ఇంకొక ట్యాగ్ ఏమన్నా ఉంటే, ఇంకో టైటిల్లో ఇంకొక పార్ట్ ఏమన్నా ఉంటే ఇక్కడ యాడ్ చేయొచ్చు. ఓకే, సో ఈ విధంగా మనం tags అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నాకు ట్యాగ్లో ఏ అక్షరం వద్దు అనుకున్నాం అనుకోండి, అప్పుడు
Tick. From WhatsApp. Tap to select tag.
దీని మీద మనం ఒకసారి ట్యాప్ చేస్తే
Tick.
Tick చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ
Add tags. Tick. From WhatsApp. Tap to delete tag.
Tap to delete tag, వద్దనుకుంటే డిలీట్ చేయొచ్చు. నాకు కావాలి కాబట్టి నేను డిలీట్ చేయను, బ్యాక్ వస్తాను.
Back. Edit video.
సరే, ఎడిట్ వీడియో తర్వాత మనకి
Recents. Home. Hello friends. Here's description. Hello friend. Title. Edit thumbnail. Save. Disabled.
Enter చేసేసిన తర్వాత ఇక్కడ
Edit. Save. Disabled.
Save disable వచ్చింది. ఎందుకంటే నేనేం ఎంటర్ చేయలేదుగా, ఆల్రెడీ ఎంటర్ చేసేసాను కదా, డిసేబుల్ వచ్చింది. అక్కడ మీకు సేవ్ బటన్ అని వస్తుంది, లేదా సేవ్ అని వస్తుంది. దీని మీద మనం ట్యాప్ చేసేసిన తర్వాత అక్కడ కాస్త ఒక్క 10 సెకండ్లు టైం తీసుకుంటుంది. మళ్ళీ మీ వీడియో టైటిల్ వచ్చి ఎడిట్ సేవ్డ్ అని వస్తుంది.
సో ఈ చిన్న tags యాడ్ చేసేదానికి మనం కనుక పాలు మారిపోతే లేదా మర్చిపోతే మనకి వ్యూస్ అనేవి ఎక్కువ రావు. మనము ఏదో ఉన్న గ్రూప్స్లో షేర్ చేస్తామే తప్ప ఉన్న వారికి సెర్చ్ బార్లోకి వెళ్ళదు. నోటిఫికేషన్స్ అంటే మనం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకుని కనుక ఉంటే వాళ్ళకు నోటిఫికేషన్ పోతుందే తప్ప మన వీడియో సెర్చ్ బార్లోకి వెళ్ళదు. tags అనేవి యాడ్ చేయకపోతే సెర్చ్ బార్లోకి వీడియో వెళ్ళదు. కనుక మీరు దయచేసి ఈ విధంగా నేను ఎలా చెప్పానో అలా ట్యాగ్ని అనేది యాడ్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, మనం ఒక వీడియోనైతే తీసుకోవాలి. అది పైన కనిపిస్తే పైన వీడియో మీదే ట్యాప్ చేసి డైరెక్ట్గా తీసుకోవాలి. నేను పైన తీసుకోవాలని అనుకోలేదు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ నేను యాడ్ చేశాను కాబట్టి మనకి లేటెస్ట్ వీడియో అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి, సో మనకి అటు ఇటు చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నేను పైన వీడియోస్ తీసుకోలేదు. నేను ముందుకు స్వైప్ చేస్తూ ట్యాబ్స్ అనేవి వస్తుంది. అక్కడ మనం కంటెంట్ అనేటువంటి ట్యాబ్ మీద ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ఆ కంటెంట్ అనేటువంటి హెడ్డింగ్ మీద ట్యాప్ చేసిన తర్వాత అక్కడ మనకి చాలా వీడియోస్ కనిపిస్తాయి. అక్కడ మనం ఒక వీడియోని ఎంచుకోవాలి. దాని మీద ట్యాప్ చేసిన తర్వాత కొంచెం ఒక సెకండ్ టైం పడుతుంది, ఎందుకంటే అది లోడ్ అవ్వడానికి. లోడ్ అయిన వెంటనే మన వీడియో నేమ్ అనేది వస్తుంది. సో ముందుకు స్వైప్ చేయాలి. సో త్వరగా వచ్చేయాలి అనుకుంటే డ్రాగ్ చేసుకోవచ్చు. డ్రాగ్ చేసుకుంటే లేదా లెఫ్ట్ నుంచి రావచ్చు, లేదా రైట్ నుంచి రావచ్చు, మీ ఇష్టం. ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనకి ఎడిట్ వీడియో అనేటువంటి ఆప్షన్ కనపడుతుంది. ఎడిట్ వీడియో మీద ట్యాప్ చేసిన తర్వాత మనకు అక్కడ మీరు ఎటు నుంచైనా స్వైప్ చేసుకోండి, అక్కడ మనకి more option, add tags, so and so అని కనబడుతుంది అనమాట. సో దాని మీద మనం ట్యాప్ చేసిన తర్వాత మనం ముందుకు స్వైప్ చేస్తే మనకి రైట్ సైడే ఫస్ట్లోనే ఉంటుంది, బ్యాక్ అని వస్తుంది, పక్కనే యాడ్ tags అని వస్తుంది, దాని పక్కనే మళ్ళీ యాడ్ tags అని వస్తుంది. దాని పక్కన వచ్చేటువంటి ఆ యాడ్ tags మీద ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ట్యాప్ చేసిన తర్వాత మనకి కీబోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. మన ఛానల్ నేమ్ మొదటగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఎంటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎంటర్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ లైన్ ఆన్ అయ్యి కీబోర్డ్ అనేది మళ్ళీ ఓపెన్ అవుతుంది. అక్కడ మనం టైటిల్లోని మొదటి అక్షరం, ఇప్పుడు అబౌట్ నేతాజీ రెడ్డి అనుకుందాం. టైటిల్లో మొదటి టైటిల్ నేను ఏం పెట్టాలనుకున్నాను, నా ఛానల్ నేమ్ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఎంటర్ ఇచ్చాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత రెండో లైన్ ఓపెన్ అయింది. రెండో లైన్ ఓపెన్ అయిన తర్వాత నేనేం చేశాను, అబౌట్ అని పెట్టాను. మళ్ళీ ఎంటర్ ఇచ్చాను. మళ్ళీ మూడో ట్యాగ్కి లైన్ ఓపెన్ అయింది, కీప్యాడ్ ఓపెన్ అయింది. కీప్యాడ్ ఓపెన్ అయిన తర్వాత ఏమనుకున్నాను, నేతాజీ అని పెట్టాను. అని పెట్టేసిన తర్వాత మళ్ళీ ఏం చేశాను, నాలుగో ట్యాగ్ మళ్ళీ ఎంటర్ ఇచ్చాను, మళ్ళీ ఓపెన్ అయింది, రెడ్డి అని టైప్ చేసేసి అయిపోయింది కాబట్టి నాది బ్యాక్ వచ్చేస్తాను.
ఇలా 5 tags నేను యాడ్ చేశాను. ఈ 5 tags ఏమవుతాయి, అది ఒక టైటిల్ క్రియేట్ అవుతుంది. మళ్ళీ మనం ట్యాగ్లోకి వచ్చి చెక్ చేసుకోవాలనుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ట్యాగ్గా తీసుకొని ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా చూపించాను పార్ట్స్ పార్ట్స్గా, అలా పార్ట్స్ పార్ట్స్గా ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ పార్ట్స్ అనేవి మనకి వ్యూస్ రావడానికి హెల్ప్ అవుతుంది. ఇది ఎందుకంటే YouTube తీసుకుంటుంది, దీన్ని YouTube తీసుకొని అందరికీ ఫార్వర్డ్ చేస్తుంది. ఈ ట్యాగ్ని సెర్చ్ బార్లో కనిపించేలా సెర్చ్ బార్లో పెడుతుంది. అది సెర్చ్ బార్లోకి వెళ్తుంది, మన ఛానల్ సెర్చ్ బార్లోకి వెళ్తుంది. సో ఇది ఈ వాటి వీడియో. వచ్చే వీడియోలో మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటో తెలుసా?
YT Studio.
వచ్చే వీడియోలో మనం తెలుసుకోబోయేటువంటి టాపిక్ ఏంటో తెలుసా? మనం ఒక వీడియోకి లేదా క్షమించాలి, ఒక ఛానల్కి, మనం ఒక ఛానల్కి కీవర్డ్స్ ఎలా యాడ్ చేయాలి, మన ఒక ఛానల్కి కీవర్డ్స్ ఎలా యాడ్ చేయాలి. ఓకే, నేను ఒక ఛానల్ తీసుకుంటాను, దానిలో నేను మీకు కీవర్డ్స్ ఎలా యాడ్ చేయాలో చూపిస్తాను. సో దాన్ని తెలుసుకోవడానికి మీరు రెడీ అవుతారు కదా. ఇకేంటి ఆలస్యం, మళ్ళీ మనం వచ్చే వీడియోలో కలుద్దాం. అప్పుడే మీరు నెక్స్ట్ వీడియో గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక ఇది ఈ వాటి వీడియోలో. వచ్చే మళ్ళీ సరికొత్త టాపిక్తో మీ ముందు ఉంటాడు మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.